Nature Mantra B P sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నా నాకేంటంటే నేను చిన్నప్పుడు నేను సెవెంత్ క్లాస్‌లో చదివాను.
హ్మ్.
సడెన్‌గా ఇప్పుడు మన నాకు అవ్వట్లేదు నాన్న, నేను అప్పుడే నేను వినాయక చవితికి ప్రతి ఒక్కరి అసలు వంద శాతం వినాయక చవితి నుంచి స్టార్ట్ అయ్యిద్ది అంతే ప్రతి ఒక్కరిది.
డ
అందరిదేనా?
నేను వినాయక చవితి డాన్సరే.
ఆ! అది అయితే
<laughs>
ఆ!
వినాయక చవితి బాగా చేస్తుంటే మా ఇంటి పక్కన ఒక అమ్మాయి వెళ్తే నేను కూడా వెళ్తానమ్మా అంటే మా అమ్మ
అప్పటి నుంచే
అమ్మాయి అదే ఆలోచిస్తున్నాను.
అయ్యో అమ్మాయి కాదు,
డాన్స్ గురించిరా?
ఆహా!
అమ్మాయి డాన్స్ చేస్తుంది.
డాన్స్. మేము అదే మాట్లాడుతున్నాం.
అదేరా!
ఆ!
మేము అదే
అందుకే ఈడు
అమ్మాయి డాన్స్ చేస్తుంది.
మాట్లాడుతున్నాం.
కంటెస్టెంట్‌గా కూడా ఎంట్రీ ఇచ్చింది జోడీతో ఇచ్చాడు.
అబ్బా!
అదే కదా!
ఆ!
అయితే డాన్స్ చేస్తుందని
'ఢీ జోడి'.
హ్మ్.
చెప్పేసి కానీ ఇదైతే పక్కా అన్న. ఇదైతే నాకు అసలు ఒక అలాగే జా జాయిన్ అవుతానమ్మా అంటే మా అమ్మ జాయిన్ చేయించి తీసుకెళ్ళింది.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్తే వాళ్ళు ఏం ఫీజు థౌసండ్ రూపీస్ అంటున్నారు.
హ్మ్.
థౌసండ్ రూపీస్ అంటే మా అమ్మ మూడు వందలకి నాలుగు వందలకి ఒప్పించడానికి కాలేజ్ బోర్డు కూడా పడిపోయింది మా అమ్మ.
హ్మ్. అబ్బా!
నన్ను జాయిన్ చేయించడానికి. సో నాకు చదువు అవ్వట్లేదు, వీడు ఏదో ఉండాలి, ఏదో వీడికి ఏదో ఒకటి ఉండాలి అని చెప్పి.
హ్మ్. అదే. అదే. హ్మ్.
అలానే ఇప్పుడు ఇప్పుడు మన డీలో గర్ల్స్ వస్తారు కదండి, అలాంటి వాళ్ళు రిచ్గా ఉన్నారేమో కానీ రిచ్గా ఉంటారు కదా, ప్రతి అమ్మాయిలు రిచ్గా ఉంటారు.
హ్మ్.
కానీ
ఆ!
అమ్మాయిలు లేకపోయినా ఆళ్ళు మెయింటైన్ అలా చేస్తారు
మనం అయితే అసలు
ఆ!
బేసిక్‌గా.
<laughs>
అవును.
యాక్సెప్ట్ చేయరు.
అవునవును. హండ్రెడ్ పర్సెంట్
ఆ!
సో సో అలాంటివి చూ అలాంటివి చూసే అన్న మనం కూడా వస్తుంది.
మనకుండాలి కదా! ఫేస్ వాష్‌లు, ఐలైన్‌లు ఇవన్నీనా?
ఏంట్రా
ఆ!
నిజమే కదా బ్రో.
అవును. అవును.
అలాంటివి చూసిన దగ్గర నుంచే కష్టపడాలని ఫీల్ ఒక ఖచ్చితంగా, అరే అమ్మ మన కోసం ఇలా ఉన్నారా, మనం ఏదో సాధించాలరా, మనకే ఉంటుంది బ్రో, మనకే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే అక్కడి నుంచి వస్తాం కాబట్టి మనకే ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఆబ్వియస్‌లీ ఇప్పుడు అమ్మాయిలు ఇంటి దగ్గర అక్కడ వైజాగ్‌లో ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడే నేను ఏదైనా ఫ్లాట్ తీసుకొని అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చాననుకో, మా ఇంటి దగ్గర అందరూ ఏమనుకుంటారు?
హ్మ్.
అరే! ఈడు బాగా కష్టపడ్డాడురా.
కష్టం.
చిన్నప్పుడు మా కింద మా కళ్ళ ముందు వినాయక చవితిలో డాన్స్ చేసినోడు హైదరాబాద్ ఎళ్లి ప్రయోజకుడయ్యి అమ్మ నాన్నలు తీసుకెళ్ళాడంటే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకన్నా ఎక్కువ అమ్మ నాన్నలకి
హ్మ్.
వాళ్ళకే వాళ్ళకి అవును
హ్యాపీగా ఉంటది.
హ్యాపీగా ఆ! ఆ!
సో, ఆ హ్యాపీనెస్ గురించి మనం ఫైట్ చేయాలి తప్పదు.
హ్మ్.
రాకీ అయిపోవాలి ఆటోమేటిక్‌గా మనిద్దరం.
అంతే.
ఎప్పుడు ఎప్పుడొచ్చేసావు నువ్వు ఇంట్లో నుంచి?
మనిద్దరం కాదు చూసినోళ్ళందరునా. నేను యామ్ ఒక కార్డ్ తీసుకున్న తర్వాతే.
కార్డ్ తీసుకున్న తర్వాత.
డాన్సర్ కార్డ్ తీసుకున్న తీసుకున్న తర్వాతే.
కానీ నువ్వు డాన్సర్‌గా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఇంట్లో నుంచి వచ్చేయడం అలాంటివేం చేయలేదు కదా?
ఆ! అలాంటివేం చేయలే. ఆళ్ళు అంటే ఇంట్లో నుంచి వచ్చాడంటే ఓపెన్ ఫ్యాక్ట్ చెప్పాలంటే మొత్తం చితగ్గొట్టారు నన్ను. మా అమ్మ, మా నాన్న, ఈ పెద్దమ్మలు కొంతమంది.
హ్మ్. హ్మ్.
అది ఇంటర్ ఫస్ట్ ఇయరు.
హ్మ్.
ఇంగ్లీష్ ఏడు మార్కులొచ్చాయి. ఎకనామిక్స్, కామర్స్, సివిక్స్ ఇవన్నీ కొంచెం ఓకే బానే వచ్చాయి.
ఆ!
అది అవ్వదు నాకు తెలుసు. అది రాదు మనకి ఇంగ్లీష్ అంతగా రాదు కాబట్టి అది అవ్వదని నాకు తెలుసు.
హెచ్‌ఈసీయా?
ఆ!
హెచ్‌ఈసీ సీఈసీయా?
సీఈసీ. ఆ!
ఆ!
బా కాలేజా?
అది అవ్వదని మనకు తెలుసు.
ఆ!
ఆ! అది అవ్వదని మనకు తెలుసు.
నాకు తెలిసి
అది అవ్వదని మనకు తెలుసు.
హ్మ్.
సెకండ్ ఇయర్ పంపిస్తున్నారు. అబ్బా! మళ్ళీ సెకండ్ ఇయర్‌కి పాపం మా నాన్నేమో డ్యూటీకెళ్ళొచ్చి డబ్బులు తెత్తాడు, అన్నీ కొంటాడు, బట్టలు కొంటాడు, బుక్కులు కొంటాడు, ఇవన్నీ కొంటాడు.
హ్మ్.
ఎలాగే ఇది మనతో అయ్యేలా లేదే, ఏదో స్కిప్ కొట్టాలి అని చెప్పేసి నేను ఎళ్ళను కూర్చున్నాను.
హ్మ్.
ఫస్ట్ వచ్చి ఎందుకు ఎళ్ళవురా అని చెప్పేసి మా బాబు ఫిల్టర్ గోడకి దాబ్ దీప్ దాబ్ అని కొడితే తల్లిగా మా అమ్మ ఏం చేయాలి? నాన్న ఏ ఏంటి వద్దనాలా? ఏ ఏ అటు కొట్టు, ఇటు కొట్టు, ఇటు కొట్టు అని చెప్పి మా అమ్మ కూడా పడా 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 కొట్టేసింది.
ఆ! <laughs> ఆ!
ఇలా కాదని చెప్పి మొత్తం తోసి ఇంకా నేను వెళ్ళిపోతాను, నాకు నాకు అవ్వట్లేదు అది ఇది అని చెప్పి పెద్ద గొడవ ఆడుకొని సరే నీ సావు నువ్వు సావు అని వదిలారు.
ఆ!
అప్పుడు వచ్చాం.
ఇప్పుడు ఈ ఈ డి
ఢీ. ఆ!
వీడికి ఇంతైనా అయింది, నా దానికి ఏం అవ్వలేదు అసలు.
డి వైపు హ్మ్. అవును. అసలు ఇంట్లోనే ఉండలేదన్నావు ఎందుకు నీకు?
అంటే
ఏమైంది?
నాకు నాకు నాకేంటంటే చిన్నప్పుడే మా నాన్నకి చెప్పేసి డైరెక్ట్గా, నాకు అసలు ఆ వయసులో నన్ను ఎలా ఒప్పుకున్నాడు కూడా నాకు తెలియదు.
హ్మ్.
కానీ మా మా మమ్మీ డాడీ, నాన్న నేను వెళ్తాను అమ్మ, నేను నాకు చదవట్లేదు, నేను వెళ్ళిపోతాను, నేను డ్యాన్స్ చేసుకుంటాను అంటే, సరే నీకు దాని మీద ఉందా ఆ వయసులోనే థర్టీన్ ఏజ్కే, థర్టీన్ ఫోర్టీన్ నీకు ఉందా అని అంటే, సార్ నాకు దాని మీద ఒక మంచి మైండ్ ఉంది, నాకు చేసుకుంటాను, నేను ఎదుగుతాను అనుకుంటున్నానమ్మా అని చెప్తే ఆ టైంలో పంపించేశారు.
హ్మ్.
ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నన్ను ఎప్పుడు ఇబ్బంది పెట్టలే మా అమ్మ నాన్న.
హ్మ్. ఓకే. అమ్మ నాన్న ఏం చేస్తారు?
ఏం లేదు, మా మమ్మీ డాడీకి అసలు same, mummy daddy first class, maybe first class చదివింది అనుకుంటా, పెడగలే ఊర్లో.
హ్మ్. ఊర్లో. ఆహ్, ఆబ్వియస్‌లీ మా అమ్మ ఊరెళ్ళేటప్పుడు సంక్రాంతికి.
ఏం లేదు, ఊర్లో ఎంతే. ఇక మా తాత తీసుకెళ్ళాడు మా అమ్మని, ఒకటో తరగతి చదివాను అంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా అమ్మ కొత్తగా సరే చెప్తున్న తర్వాత.
హ్మ్.
అయితే మమ్మీ డాడీ పెళ్ళి అవ్వగానే అన్నయ్య, దాని తర్వాత నేను వచ్చిన టూ మంత్స్కి వాళ్ళు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యారనమాట.
హ్మ్. హ్మ్.
ఊర్లో పల్లెటూరులో ఉండకూడదు, ఏదో బయటకు వచ్చి బతకాలి, ఏదో ఉండాలి అని చెప్పి వాళ్ళు ఇక్కడికి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ రాగానే చిన్న రూమ్ తీసుకొని అసలు అబ్బా, అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావడం వల్లనే నేను ఇక్కడ ఇక్కడ ఉన్నా నేను.
హ్మ్. అవును. ఇక్కడ పరిచయాలు.
ఇక్కడ ఇక్కడ జర్నీ చేయడాలు, ఇక్కడ అసలు తెలియడాలు, డ్యాన్స్ క్లాస్ అంటే ఇది ఇది అని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ రాకపోయి ఉంటేనా వాళ్ళు పడ్డ కష్టం వేరే లెవెల్ అన్న.
హ్మ్. హ్మ్. ఆ!
హైదరాబాద్ ఏంటంటే వాళ్ళకి చదువు లేదు, ఏం లేదు, ఏం లేదు. వాళ్ళిద్దరూ నెలకి పదహారు వందలకి పదహారు వందలు జీతం, ఆ జీతం పనిచేసేవాళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్. అబ్బా!
ఎలా ఉండేది తెలుసు అన్న, ఇగో చూడండి ఇంత ఉండేదిలే.
పదహారు వందలు. హ్మ్.
దాని తర్వాత ఇగో ఇంత ఇంత బాక్స్ ఉండేది మా సామాన్లన్నీ ఇక్కడ తెచ్చుకుని పెట్టుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
బిల్డింగ్ పైకి వెళ్ళి పడుకునేట్లు, సామాన్ల కోసమే రూము.
అబ్బా! ఆ!
నేను మా అన్నయ్య ఇంత ఉండే, నేను ఇంత ఉంటాను, మా అన్నయ్య ఇంత ఉంటాడు.
హ్మ్. హ్మ్.
నేనేంటంటే మొత్తం సామాన్లు పెట్టేసి స్నానం చేయాలన్నా పక్క వాళ్ళని అడిగేసి అక్కడి నుంచి ఇవన్నీ తీసి బట్టలు వేసుకొని మళ్ళీ లాక్ వేసుకుని మా అమ్మ నాన్న వెళ్ళిపోతాం. మా అమ్మ పైన నైట్ వస్తే మళ్ళీ పైన పరుచుకుని పడుకునేటోళ్ళం.
హ్మ్.
అలా ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు ఉన్నాం అనమాట. అంత నరకయాతన చూసాం అక్కడి నుంచి ఇక్కడ దాకా.
హ్మ్. హ్మ్. మీ జర్నీ వరకు. హ్మ్. మీరు? మీ ఫ్యామిలీ?
మాది ఆహ్, డా అమ్మేమో టిఫిన్ షాపు.
హ్మ్.
అది చూసి అది చేసుకొని ముగ్గురు పిల్లల్ని పెంచింది.
హ్మ్.
అలాగే రామారావు గారు. సారు వేరే డ్యూటీ ఏదో చేస్తారు. ఆయన ఏం చేస్తారో తెలీదు. ఏదో ఇప్పుడు నార్మల్ స్టీల్‌ది ఉంటది కదా!
మీ నాన్నగారి పేరు రామారావు.
ఆ! రామారావు గారు.
రామారావు
ఆ! అంటే ఆయన అవునా?
మా నాన్న పేరు రామారావు.
అవునా?
<laughs> ఓకే.
అయ్యా
ఆయన రన్ రామారావు గారని పిలుస్తున్నా. సార్ నమస్తే సార్, చెప్పండి సార్ ఎలా ఉన్నారు సార్ అంటే, నాకొక క్వార్టర్ కావాలి తెస్తావా?
హ్మ్.
రెండు దవడలు పేలగొట్టాలా అంటాడు.
హ్మ్.
డాడీ తెత్తను ఆగు డాడీ అని అంటాను. అలా ఉంటది బాబాయ్‌తో.
<chuckles> ఆ!
సో, అలాగా డాడీ అలా చేస్తారు. మమ్మీ ఏమో టిఫిన్ షాపు.
హ్మ్.
ఇప్పటికి ఉంది. ఆ టిఫిన్ షాప్ ఆల్రెడీ మానిపిచ్చా.
హ్మ్.
కానీ రీసెంట్‌గా ఆ?
అలాగే ఇంట్లో ఉండలేరు అలాగా. ఇంట్లో అలా ఉండలేరు. వాళ్ళని ఆపలేం.
అబ్బా ఆపలేము, అది నిజమే మీరు చెప్పింది, అంత
ఉండలేరు కానీ అంటే, అంటే ఎందుకంటే
హ్మ్.
ఆపలేము.
ఇప్పుడు మా అన్నదమ్ములు ముగ్గురమే. మా బట్టలు ఉతకాలి. ఆళ్ళు ఆహ్, మా నాన్నదే మా అమ్మ ఆవిడ బట్టలు ఆళ్ళిద్దరి బట్టలు ఉతుక్కోవాలి. మాకు ఫుడ్ వండాలి.
హ్మ్.
టిఫిన్ షాప్ చూసుకోవాలి.
ఈ వాషింగ్ మెషిన్‌లు అవేమి హ్యాండిల్ చేయరు.
అప్పుడు లేవు కదా!
అచ్చా!
అప్పుడు లేదు,
అప్పుడు అప్పుడు అప్పుడప్పుడు.
ఆ! అప్పుడు లేవు కదా!
అవునవును.
ఇప్పుడు వచ్చాయిలే.
ఈ ఇవి ఈ ఈ ఈ ఇవన్నీ చేయాలంటే ఆవిడకి అయిపోతారు అక్కడే.
హ్మ్.
ఈ నొప్పులంటది, అప్పుడప్పుడు ఇవంటది, అవంటది.
హ్మ్.
సరే అని చెప్పేసి నేను ఒక మంచి కొంచెం ఓకే బావుంది.
హ్మ్. హ్మ్.
సిట్యుయేషన్ బావుంది అన్న టైంకి నేను టిఫిన్ షాపు అమ్మని మానిపిచ్చేసాను. డ్యాడీని కూడా మానిపిచ్చేసాను.
హ్మ్. హ్మ్.
ఇంక దాని తర్వాత మా వదిన రీసెంట్‌గా చనిపోయారనమాట.
హ్మ్. హ్మ్.
మా వదిన మా వదిన చనిపోయింది. తర్వాత అదే టైంలో నేను కార్డ్ ఆడిషన్ ఇచ్చాను.
హ్మ్.
సెలెక్ట్ అయిపోయాను.
హ్మ్.
డబ్బులు కట్టాలి. ఇటువైపేమో వదినకి హాస్పిటల్‌లో ఉంది.
హ్మ్. హాస్పిటల్.
ఫ్యామిలీ మొత్తం అంటే నేను నేనొచ్చానంటే ఆ! ఈడొచ్చాడు కదా! అన్న వాళ్ళకి ఒక ధైర్యం ఉంటది.
అవును. అవును.
సో, ఆ ధైర్యంతో నా మీద వదిలేసారు మొత్తం అందరూ.
హ్మ్.
ఇప్పుడు నేను కార్డ్‌కి డబ్బులు సెట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇక్కడేమో ఇక్కడ మా వదినకి ఎలా లేదని ఒక సిక్స్ లాక్స్ ఎంతో అయింది.
హాస్ హ్మ్.
కార్డ్‌కి వేరే అమౌంట్ అదొకటి ఇంతయింది.
హ్మ్.
ఆ టైంలో నాకు ఇంకెవ్వరు వెనకాతల నుంచి చెయ్యూత ఇచ్చేటోళ్ళు ఇచ్చేటోళ్ళు గాని ఇంకెవ్వరు ఎవరు లేరు.
హ్మ్.
నేనొక్కడినే ఫ్యామిలీ సైడ్ నుంచి గాని ఏం లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నా నేను నాకొక ఒక అమ్మాయి, అమ్మాయి అంటే లవ్వే.
హ్మ్.
తను చాలా ఎంత హెల్ప్ చేసిందంటే ఇంకా ఔట్ ఆఫ్ the box ఇంకా.
ఉందా ఇప్పుడు?
ఇప్పుడు లేదులెండి.
హ్మ్.
ఇప్పుడు అవ్ ఇప్పుడు లవ్వు అసలు వద్దని చెప్తాను. ప్లీజ్ దయచేసి మీరెవరైనా ఆడియన్స్ ఎవరైనా ఉంటే కెరియర్ మీద ఫస్ట్ ఫోకస్ చేయండి.
హ్మ్.
తర్వాత ఆటోమేటిక్‌గా మన దగ్గరకొస్తారు. అది నేను రి చాలా లేట్ చాలా లేట్‌గా ఆహ్, సారీ మళ్ళీ
పికిల్సా?
హ్మ్.
పికిల్సా కెరీర్ మీద ఫోకస్ చేయడం?
కెమెరా అటువైపు <laughs> సో, లవ్ లవ్ జోలికెళ్ళొద్దు.
ఏంట్రా పికిలు?
హ్మ్.
మంచిగా లైఫ్ కెరియర్ అది సెట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్‌గా మన దగ్గరకొస్తారు.
హ్మ్.
ఓకే. టాపిక్ కట్.
ఆ!
అయితే <chuckles> ఆహ్, తను చాలా హెల్ ఎంత హెల్ప్ చేసిందంటే బ్రో నిజం చెప్తున్నాను.
<chuckles>
ఆ టైంలో తను గాని లేకపోతే నాకు కార్డ్ అయితే హండ్రెడ్‌కి నైంటీ నైన్ పర్సెంట్ వచ్చేదే కాదు.
హ్మ్. హ్మ్.
అలాగే మా వదిన కూడా హెల్ప్ అయ్యేది కాదు. తనొక్కరిదే కాదు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. నవీన్ అని చెప్పేసి, జగదీష్ అని చెప్పి వైజాగ్ వైజాగ్‌లో డాన్సర్ ఆ అబ్బాయి జగదీష్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది రోబోటిక్స్ టీమ్‌లో చేసేటోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగదీష్ జగదీష్ గాని, తర్వాత ఇంకా నా డాన్స్ క్లాస్ వైజాగ్‌లో డాన్స్ క్లాస్ ఒకటుండేదనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఒక స్టూడెంట్ జాను అని చెప్పేసి వాళ్ళ మమ్మీ వాళ్ళు, వాళ్ళు గాని, అలాగే సంధ్య మేడం అని చెప్పేసి చాలా మంది కొంతమంది నాకు చాలా హెల్ప్ చేశారు.
హ్మ్.
ఆ టైంలో టక టక నేనింక డౌన్ అయిపోయాను.
హ్మ్. హ్మ్.
నా దగ్గర లేవు.
హ్మ్.
ఎక్కడి నుంచి తేవాలి? అదొక ఆరు, అదొక నాలుగు మొత్తం పన్నెండు కావాలి నాకు అప్పటికప్పుడు.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి తేవాలి? నేనే సేవ్ చేసుకుని మహా అయితే ఒకటే ఎంతో ఉంటది అంతే.
హ్మ్. హ్మ్.
దాంతోటి ఏదో మొత్తం ఆడేద్దాం ఆట అనుకున్నాను.
<chuckles> హ్మ్.
కట్ చేస్తే ఇది సడెన్‌గా ఇది సడెన్‌గా అయిపోయింది. నేను ఇక్కడ ఉన్నాను.
హ్మ్.
అక్కడి నుంచి ఫోను.
హ్మ్.
బాబాయ్ నువ్వు సెలెక్ట్ అయ్యావు డబ్బులు రెడీ చేసుకో అన్నారు అక్కడి నుంచి.
హ్మ్.
నాకేం అర్థం కావట్లేదు.
హ్మ్.
ఇటువైపేమో లైఫ్, ఇటువైపేమో వదిన.
హ్మ్.
ఏం చేయాలో నాకు తెలియని సిట్యుయేషన్‌లో చాలామంది ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు, వాళ్ళు వీళ్ళు ఆ టైంకి అరే ఇగో మా స్కూల్ ఫ్రెండ్స్ అరే ఇగో, అరే ఇగో, అరే ఇగో అలాగే ఈడు ఒక ఈడు ఈడొకటి ఇచ్చా ఈడొక అమౌంట్ ఇచ్చాడు.
హ్మ్.
తీసుకో మామ.
అదే ఒకటిచ్చాడు చెప్పావుగా.
ఒకటి.
ఒకటని చెప్పేసావు.
<laughs> ఆ! ఇచ్చాడు.
ఆ!
అంటే ఆ టైంలో నాకు అవ్వలేదు.
హ్మ్. అదే.
అప్పుడు మళ్ళీ నేను దిగిపోయాను మొత్తం ఇలా అలా అప్పటిదాకా ఇలా ఉన్నాను. ఒకసారి ఇలా అయిపోయాను.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మమ్మీ టిఫిన్ షాప్ పెట్టడం.
మళ్ళీ రీ రీస్టార్ట్ స్టార్ట్ చేసి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అమ్మ టిఫిన్ షాప్ చూసుకొని ఇప్పుడు ఆళ్ళకి అసలు నేను ఆళ్ళకి ఏమి ఇవ్వట్లేదు ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇంతకు ముందైతే నేనే మొత్తం అన్నీ చూసుకునేవాడిని. ఇప్పుడు అసలు ఆళ్ళకి ఏమి ఇవ్వట్లేదు పాపం మళ్ళీ కష్టపడుతున్నారు.
మళ్ళీ హ్మ్.
స్టార్టింగ్
నాకు దాన్ని అదే తీసుకోలేకపోతున్నాను.
హ్మ్.
సో, అందుకే ఇంకా ఇంకా
లే ముందే ఉంది, ముందుంది, పెద్దగానే ఉంటది ముందు.
అంటే ఏదైనా ఇప్పుడు సడెన్‌గా మనం ఇలా లెగుస్తాం అబ్బా! మళ్ళీ ఇలా పడతాం. ఇలా పడితేనే మళ్ళీ ఇంకొంచెం పైకెళ్తాం.
లేస్తది. అవును అవును, అది నిజమే, అది నిజం.
బ ప పడతాం లేస్తాం.
పడతాం లేస్తాం, పడతాం లేస్తాం, ఖచ్చితంగా నించుంటాం అంటారు
ఆ!
కొంచెం
కదా బాలయ్య బాబా.
నించుంటే అలాగ కొడతాం.
ఆ! కానీ కొంచెం టైం పడతది.
హ్మ్.
దేనికైనా కొంచెం టైం. ఇంకా మీకు ఏజ్ ఉంది కాబట్టి ఇంకా ఉంది. అంటే నాకే నాకు ఏజ్ ఎక్కువైపోయిందని కాదు.
లే మావాడికి లేదే, మావాడికి లేదే.
<laughs>
ఎంత అంటారు మావాడికి ఏజ్? నేను చెప్పనులే మామ, చెప్పనులే.
ఇరవై ఎనిమిది.
అంతే. పర్ఫెక్ట్.
ఇరవై ఎనిమిది అంతే.
హ్మ్.
అంతే అదే ఒకసారి మాట్లాడుకున్నప్పుడు
ఆ!
కరెక్టే మామ నిజంగా.
కరెక్టే.
అంతే.
ఆ!
హ్మ్.
<chuckles> ఇప్పుడే
ఇంకోటి అదే టైంలో నాకు కార్డ్ విషయంలోనే జిత్తు మాస్టర్ కూడా హెల్ప్ చేశారు. అలాగే గౌసన్న అని చెప్పేసి ఉంటారనమాట. జిత్తన్న మెయిన్ అసిస్టెంట్ ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా అనకూడదు గానీ తిరిగాడు.
హ్మ్.
ఆహ్, ఇంటి పత్రాలు పట్టుకొని వదిన, వదిన <tsk> వదిన ఏమైనా, ఏమైనా పెట్టి ఇద్దామని చెప్పేసని తిరిగారు గానీ ఎక్కడ అయితే ఉంటే ఇంట్రెస్ట్ ఉంటాయి కదా!
హ్మ్. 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 హ్మ్.
చాలా ఎక్కువ పేలిపోయి ఇంట్రెస్ట్‌లు అవి విని ఫస్ట్ వద్దులే అన్న నేనేదో చేసుకుంటా వదిలేయండి అన్న అని చెప్పేసి, వద్దులే అన్న అని చెప్పేసి అనేటోడిని.
ఆ! హ్మ్.
అలాగే జిత్తన్న కూడా హెల్ప్ చేశారు.
ఓకే.
ఆ కార్డ్ విషయంలో.
ఇప్పుడు నార్మల్‌గా నాకొకటి ఒక క్యూరియాసిటీ వచ్చిందనమాట. అంటే ఇన్‌స్టా ఇన్‌ఫ్లుయెన్సర్స్ గాని వీళ్ళందరూ నెలకు ఎవరిని నేను ఇంటర్వ్యూ చేస్తున్నా రీసెంట్ టైమ్స్‌లో నేను అడుగుతున్నాను ఎంత సంపాదిస్తున్నారు మంత్లీ అని అడుగుతుంటే ఒక్కొక్కరు ఐదు లక్షలు, ఆరు లక్షలు, ఏడు లక్షలు అని చెప్తున్నారు.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక ఢీ షోకెళ్లారు. మీరింత ఈ ఈ పొజిషన్‌లో ఉన్నారు. ఇప్పుడు మీరు నెలకి ఎంత సంపాదిస్తున్నారు నార్మల్‌గా?
బ్రో నేనైతే నెలకింత అని ఏం కాదు గానీ, ఒకవేళ ఈవెంట్లు గాని నేను ఈవెంట్లు కూడా ఆపేసా.
హ్మ్. హ్మ్.
ఈవెంట్‌లకి గాని ఎళ్తే మాత్రం నెలకి మీరన్నట్టు వాళ్ళు చెప్పిన అమౌంట్ అంత కాకపోయినా కూడా అట్‌లీస్ట్ ఒక వన్ ఒక టూ, త్రీ అక్కడ వరకు ఎళ్తది ఈవెంట్స్ గాని చేస్తే.
టూ హ్మ్.
కంటిన్యూయస్‌గా ఈవెంట్స్ గాని చేస్తే.
హ్మ్.
ఇప్పుడు ఆ ఈవెంట్స్‌కెళ్ళడం వల్ల మెయిన్ నేను ఏదైతే కొట్టాలనుకున్నానో అది పోతది. అది అవ్వదింకది. ఎందుకంటే అంతే నువ్వు అక్కడికెళ్ళావనుకో బ్రో డాన్స్ పోతది.
ఈవెంట్స్‌కెళ్తే.
తర్వాత దూకాలి ఏది డబ్బుల గురించి కష్టపడతాం.
హ్మ్.
కానీ ఇక్కడ మెయిన్ ఇక్కడికొచ్చేసిన ఈ సినిమాకొచ్చిన తర్వాత ఏంటంటే పర్ఫెక్షన్ ఉండాలి. ఒక మూవ్‌మెంట్ ఫినిషింగ్ ఉండాలి. కంపోజింగ్ చేసే మైండ్ ఉండాలి. కెమెరా టేకింగ్ ఏంటి అదంతా ఉండాలి.
హ్మ్.
నువ్వు అటెళ్ళావనుకో ఇటు రావడం కాదు.
హ్మ్.
ఇక ఇది ఎక్కడుంది? హైదరాబాద్‌లో ఉంది.
హ్మ్.
ఇది ఎక్కడుంది? ఛీ! ఇది ఎక్కడుంది? ఆ! ఇది హైదరాబాద్‌లో ఉంది. ఇది ఎక్కడుంది? వైజాగ్‌లో ఉంది.
ఆ!
ఎలాగవుతది రెండింటికి నాన్ సింక్. సో, నేను ఇంకా దాన్ని వదిలేసా.
హ్మ్.
ఇంక ఇక్కడికొచ్చిన తర్వాత ఇక్కడ ఎంత ఆహ్, అసిస్టెంట్‌కి ఇంత పేమెంట్ అని ఉంటది.
హ్మ్.
ఆహ్, ఒక మూడు రోజులు, నాలుగు రోజులు ఇలా ఇలా చేసామనుకోండి. ఒక twenty five thousand, thirty thousand అలా వస్తదనమాట.
హ్మ్. హ్మ్.
అలాగా నేను కంటిన్యూ అలా చేసుకునేసరికి అలా అలా ఎళ్ళలేదు వస్తుంది ఒక ఆ!
ఒక వన్
అంత అక్కడి దాకా అంతే.
అయితే ఇప్పుడు డబ్బులు
అక్కడ దాకా.
హ్మ్.
సంపాదించాలంటే ఇప్పుడు మేము డబ్బులు పడాలంటే డబ్బులు పడితే ఆటోమేటిక్‌గా మీరు అన్నట్టే వస్తది.
ఈ ఎలా చేయాలేటన్నా?
అయితే ఆటోమేటిక్‌గా మీరు అన్నట్టే వస్తది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఓ, ఈ మంత్లో మేము ఒక ప్రమో ఒక ప్రమోషన్ చేసాం, ఈవెంట్స్ చేసాం, లేకపోతే సంథింగ్ ఏదైనా షో చేసాం, వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ మనకేంటంటే హై గోల్స్ ఉన్నాయి కాబట్టి మనం ఏంటంటే దాని వెనకాల వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా మన వెనకాల డబ్బులు వస్తూ ఉంటాయి.
హ్మ్. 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 <clears throat> అవును. అవును. అవును.
ఇప్పుడు ఇంతకుముందు మేము డబ్బుల కోసం ఆ, వెనకబడి ఉంటే అసలు ఈ ఈ స్థాయిలో ఉండేవాళ్ళం కాదు. ఈరోజు ఒక గోల్, ఒక డి మాస్టర్, దాని తర్వాత లేదంటే ఇది టైటిల్ కొట్టాలి, దాని తర్వాత బయటికి రావాలి, ఒక మూవీ అది ఉంది కాబట్టి ఆటోమేటిక్ వస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను నాకు ఈ- ఈ మంత్ మీరు అ- మీరు అడిగినట్టే నాకు ఈ మంత్లో ఒక ఇన్ని ప్రమోషన్స్ వచ్చాయి, నాకు ఇది వచ్చింది.
హ్మ్.
నెక్స్ట్ మంత్ ఆ ప్రమోషన్స్ ఉండ ఉండకపోవచ్చు.
హ్మ్. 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 అవును.
ఈ ఈ- అంటే మన ఆర్టిస్ట్ ఆర్టిస్టులదే ఇదే ఇదే ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
అంటే ఈ రోజు ఉండొచ్చు, రే రేపు ఉండకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక సెటిల్డ్ అనేది ఆ, మనం ఒక ఆ గోల్ ఏదైతే ఉందో ఆ గోల్కి సెటిల్ అయ్యాం అనుకోండి, ఆటోమేటిక్ మనకు ప్రతిరోజు వస్తుంది.
హ్మ్. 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 హ్మ్.